Welcome to Wild Wolf channel. నేను మీ Prashanth. So Pushpa two Pushpa two Pushpa two ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఎక్కడ చూసినా కానీ పుష్ప టూ మూవీ ఎక్కువ ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. అయితే దీని కలెక్షన్ గురించి చూసుకున్నా కానీ, అదేవిధంగా థియేటర్లో హంగామా చూసుకున్నా కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మల్టీప్లెక్స్లో చూసుకుంటే కనుక చాలా సీట్లు అయితే మాత్రం చాలా ఖాళీగా కనిపిస్తున్నాయి. కానీ సింగిల్ థియేటర్లో మాత్రం అసలు సీట్లు కూడా అసలు ఎక్కడ కూడా మనకి దొరకడం లేదు. అంత టికెట్స్ అన్ని ఫుల్ అయిపోతున్నాయి, అన్ని బుకింగ్ అయితే అయిపోతుంది. మనం బుకింగ్ చూసుకున్నా కానీ ఆన్లైన్లో ఎక్కడ చూసుకున్నా కానీ సో అడ్వాన్స్గానే బుకింగ్ అయిపోతున్నాయి. కానీ దీనికి అంతటికి అసలు రీజన్ ఏంటి, మరి మల్టీప్లెక్స్లో ఎందుకు ఖాళీగా ఉంటున్నాయి, అదేవిధంగా సింగిల్ థియేటర్లు మాత్రం అసలు ఎందుకు మనకు సీ ఒక్క సీట్ కూడా దొరకడం లేదు, ఒక టికెట్ కూడా ఖాళీ ఉండడం లేదు అని మాట్లాడుకుంటే కనుక మెయిన్ రీజన్ వచ్చేసి అయితే మనకి ticket ticket prices main ticket prices మనకి మల్టీప్లెక్స్లో చూసుకున్నట్లయితే కనుక నియర్లీ ఆరు వందల వరకు అయితే సో ప్రైజెస్ ఉన్నాయి. అదే విధంగా సింగిల్ థియేటర్లు చూసుకుంటే కనుక ఒక రెండు వందలు తక్కువనే ఉంది. అంటే నియర్లీ మనకి బాల్కనీ చూసుకున్నా కానీ నాలుగు వందల లోపే మనకి బాల్కనీ అయితే వచ్చేస్తుంది. అదే విధంగా మనకి హంగామా చూసుకున్నా కానీ మల్టీప్లెక్స్లో అంత హంగామా ఉండదు. ఎందుకంటే పుష్ప టూ మూవీ అనేది అయితే మనకి మాస్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ పుష్ప వన్లోనే చూసాము ఎంత ఊర మాస్ అనేది చూపించాడో, అదే విధంగా ఇప్పుడు పుష్ప టూ, సో పుష్ప టూలో ఇంకా ఊర మాస్కే ఊర మాస్ అనేది చూపించాడు. ఇందులో ఇంకొక డైలాగ్ అయితే ఉంటుంది, రప్ప రప్ప అని చెప్పేసి. సో ఈ యొక్క సీన్ కోసమే అసలు థియేటర్లు అన్ని ఫుల్ అయిపోతున్నాయి. బట్ అంద చాలా మంది వెనకడుగేసేది మాత్రం మల్టీప్లెక్స్ లో చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే మాత్రం ఒక సింగిల్ పర్సన్ వెళ్ళాలంటే అలాంటి సిక్స్ హండ్రెడ్ అవుతుంది. అదే ఒక ఫ్యామిలీతో వెళ్ళాలి అని అంటే కనుక nearly two thousand three thousand వరకు అవుతుంది. కాబట్టి సో వాళ్ళు ఎక్కువ మంది అయితే సింగిల్ థియేటర్సే ప్రిఫర్ చేస్తున్నారు. అదే విధంగా allu arjun గారికి మధ్యకాలంలో అయితే మనం చూసుకున్నట్లయితే మా మాస్ ఫ్యాన్సే ఎక్కువ ఉంటారు కాబట్టి సో ఎక్కువ మంది సింగిల్ థియేటర్నే ప్రిఫర్ చేస్తున్నారు. అదే విధంగా సింగిల్ థియేటర్లో చూసుకున్నా కానీ ఆ హడావిడి హంగామా ఆల్రెడీ మనం first day second second day ఎంత హడావిడి ఉంది, ఒక పండగ వాతావరణం లాగా అయితే మారిపోయింది ఫ్యాన్స్కి అయితే ఏదో ఇది. ఎందుకంటే నియర్లీ వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇది ఒక మాస్ ఊర మాస్తో అయితే ఒక మూవీ అయితే వచ్చింది పుష్ప టూ. మన allu arjun గారు నటించిన పుష్ప టూ అయితే రానే వచ్చేసింది. సో ఇప్పుడు ఇప్పటికీ మనకి నియర్లీ నాలుగు ఫోర్ డేస్ అయితే అయిపోయింది. ఈ ఫోర్ డేస్లోనే ఐదు వందల కోట్లు అయితే కొట్టేసింది. ఇంకా ఈ రోజుకి ఈ రోజు సండే కాబట్టి సో సండే రోజు అంటే మనకి ఆదివారం వీకెండ్ కాబట్టి ఈ వీకెండ్తో నియర్లీ ఒక సెవెన్ హండ్రెడ్ క్రాస్ అవుతుంది. ఇది ఒక వరల్డ్ వైడ్ రికార్డ్ అని చెప్పొచ్చు. సో అదే విధంగా అంటే మనం వేరే మూవీస్తో కంపేర్ చేసుకున్నా కానీ త్రిబుల్ ఆర్, బాహుబలి ఇవన్నిటితో కంపేర్ చేసుకున్నా కానీ ఇప్పుడు పుష్ప టూ ముందుందనే ముందంతస్తులోనే ఉందని చెప్పొచ్చు. కానీ చాలా మంది ఏమంటున్నారంటే టికెట్ రేట్స్ అంతా పెట్టి ఇంత కొట్టడం కాదు, టికెట్ రేట్స్ తగ్గివ్వాలని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక్కటి పెంచారు కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు రాబోయే కాలంలో గేమ్ చేంజర్ కానివ్వండి, అదేవిధంగా నార్మల్ దాహు మహారాజ్ కానివ్వండి, ఇట్లా చాలా మూవీస్ అయితే వస్తున్నాయి. అదేవిధంగా పాన్ ఇండియా లెవెల్లో కూడా చాలా మూవీస్ వస్తున్నాయి కాబట్టి సో ఇప్పుడు ఇక్కడ పెంచారు కాబట్టి దానికి కూడా పెంచాలని చెప్పేసి డిమాండ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇలాంటివి ఇంకా పెంచొద్దు, ఇంతకు మించి కూడా ఇంకా పెంచొద్దు, ఇంకా తగ్గించాలి రేట్లు అని చెప్పేసి కూడా చాలా మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా మంది సాధారణమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో మేమంతా టికెట్లు పెట్టి అయితే చూడలేమని అయితే చెప్తూ ఉన్నారు. అది కూడా నిజమే కాబట్టి సో ఎందుకంటే ఒక్క టికెట్ వచ్చేసి మనం స్టార్టింగ్ డే అయితే బెనిఫిట్ షోకి చూసుకున్నట్లయితే కనుక నియర్లీ పన్నెండు వందలు ఉంది. అదే బ్లాక్ లో తీసుకుంటే కనుక అంటే నార్మల్ ఇంకా మల్టీప్లెక్స్ లో చూసుకుంటే పదమూడు వందలు పద్నాలుగు అంటే ఇలా ఉంది. బ్లాక్ లో చూసుకుంటే రెండు వేలు పెట్టడానికి కూడా ఫ్యాన్స్ అయితే రెడీగా ఉన్నారు. కానీ సో బెనిఫిట్ షో కాకుండా నార్మల్ షోస్ కి మనం చూసుకున్నట్లయితే కనుక మల్టీప్లెక్స్ లో చూసుకున్నట్లయితే అంటే నార్మల్ నాలుగు స్క్రీన్లు ఫోర్ స్క్రీన్లు ఉన్న దాంట్లో చూసుకున్నట్లయితే కనుక అందులో ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఇలా టికెట్ టికెట్స్ రేట్స్ అయితే ఉన్నాయి. అదే సింగిల్ థియేటర్లో చూసుకుంటే కనుక మనకి మూడు వందలు నాలుగు వందలు మాత్రమే ఉంది కాబట్టి సో ఎక్కువ మంది అయితే సింగిల్ థియేటర్లే ప్రిఫర్ చేస్తున్నారు. అయినప్పటికీ కొన్ని ప్లేస్లలో మొన్న మనం ఏపీలో కూడా కొన్ని థియేటర్లలో అయితే చూసాము, అందులో కూడా చాలా థియేటర్స్లలో అయితే ఖాళీగా ఉండడం అయితే చూసాము. ఎందుకు ఎందుకు రీజన్ అని మాట్లాడుకుంటే కనుక మూవీ బాగాలేదని కాదు, మూవీ మాత్రం చాలా బాగుంది. జస్ట్ టికెట్ రేట్స్ వల్లనే ఇంత ఇలా అయితే అవుతుంది. దీనివల్ల డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంచెం నష్టం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎవరైతే థియే మల్టీప్లెక్స్ థియేటర్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కూడా కొంచెం నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. అంటే దీనివల్ల ఎవరైతే అభిమానులు ఉన్నారో సినిమా అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూడాలి అని అనుకుంటే కనుక వాళ్ళు సింగిల్ థియేటర్లు అయినా చూస్తారు కాబట్టి సో మెయిన్ టికెట్ రేట్స్ అనేటివి ఇంత పెంచకూడదు అని చెప్పేసి కూడా అభిమానులు కోరుతా ఉన్నారు, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక సో మూవీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అయినప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎంతైనా కానీ త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ అన్న కాడ మనకి క్లారిటీగా క్లియర్గా చూపించాలి కాబట్టి సో ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉన్నప్పటికీ మళ్ళీ మనకి ఇంటర్వెల్ సీన్ ఏదైతే ఉంటుందో ఇంటర్వెల్ సీన్ నుండి ఇంకా బీభత్సంగా అయితే ఉంటుంది. ఎక్కడ కూడా మనకు బోర్ రాకుండా ఎక్కడెక్కడైతే చిన్న బోర్ అనిపిస్తుందో ఇంకా అక్కడే మనకి ఇంకొక ట్విస్ట్ అనేది, అదే ఇంకొక ఏదైతే ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ సీన్స్ కానివ్వండి, అదేవిధంగా మనకి ఆ బీజిఎం, ఎలివేషన్స్, మెయిన్ ప్రతి ఒక్క scene scene to scene scene to scene ప్రతి ఒక్క సీన్కి సుకుమార్ డైరెక్షన్ సుకుమార్ గారు అయితే ఎలివేషన్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. అదే విధంగా మనకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసుకుంటే కనుక డిఎస్పి బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా అద్భుతంగా ఇచ్చారు. అండ్ లాస్ట్ ప్రీ క్లైమాక్స్ లో అయితే ఒక చిన్న ఫైటింగ్ సీన్ అయితే ఉంటుంది. అది చాలా మంచి ఫైటింగ్ సీన్. ఆ ఫైటింగ్ సీన్ కి మాత్రం చాలా మంది ఫిదా అయిపోయారు. ఆ ఒక్క ఫైటింగ్ సీన్ మాత్రం ఎక్కడ టీజర్ లో కానివ్వండి, ట్రైలర్ లో కానివ్వండి, ఎక్కడ కూడా చూపించలేదు. ఆ ఒక్క ఫైటింగ్ సీన్ కోసమే వెళ్ళొచ్చు. చాలా మంది జాతర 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 సీన్ అంటారు, కానీ జాతర సీన్ కి మించిన ఆ ఇంకా మంచి సీన్ ఏదైనా ఉంది అని అంటే కనుక ఆ ఏదైతే ప్రీ క్లైమాక్స్ సీన్ ఉందో, సో ఆ క్లైమాక్స్ సీన్ లో మాత్రం ఆ ఫైటింగ్ సీన్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దానికి చాలా మంది ఇంకా ఫ్యాన్స్ అయితే పెరిగిపోయారని కూడా చెప్పొచ్చు. అదే విధంగా మనకి ఇప్పటికి సో ఈ రోజుకి మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ డే నుంచి సెకండ్ డే, ఫస్ట్ డే నుంచి ఇప్పుడు ఈ మనకి ఫోర్త్ ఫిఫ్త్ డే అనుకుంటే కనుక సో ఎలా అయినా ఫస్ట్ త్రీ డేస్ అయితే చాలా మంది ఫ్యాన్సే వెళ్తారు కాబట్టి ఇప్పుడు జెన్యున్ నార్మల్ కామన్ ఫ్యాన్స్ వెళ్తారు. అంటే నార్మల్గా సినిమాని అభిమానించే వాళ్ళైతే వెళ్తూ ఉంటారు కాబట్టి సో ఇప్పుడు నుంచి మనకి జెన్యున్ రివ్యూ వస్తుంది. అదేవిధంగా అసలు థియేటర్లలో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా అంటే థియేటర్లలో అసలు సీట్లన్నీ ఫుల్ ఉన్నాయా ఖాళీగా ఉన్నాయా అనేది ఇప్పుడు మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఈరోజు సండే కాబట్టి అంటే వీకెండ్ కాబట్టి ఈరోజు ఎలా అయినా ఫుల్ అయిపోతుంది. రేపు ఇంకా రేపు అనేది మనకి మండే రోజు మాత్రం, మండే ట్యూస్డే రోజు మాత్రం థియేటర్లు రేపు మండే ట్యూస్డే ఫుల్ ఉంటే ఇంకా అప్పుడు మూవీ చాలా బాగా ఆడుతుంది. అదేవిధంగా టికెట్ ప్రైజెస్ కూడా ఏ విధంగా ఉన్నాయనేది కూడా అప్పుడే మనకు అర్థమైపోతుంది. సో దీనివల్ల మరి నెక్స్ట్ ఫ్యూచర్లో మరి రాబోయే ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి తెలుగు మూవీస్ ఏవైతే ఉన్నాయో మరి వీటికి తగ్గించబోతున్నారా లేదా అనేది కూడా చూడాలి. దీనివల్ల డిస్ట్రిబ్యూటర్స్కి నిర్మాతలకు కూడా కొంచెము వాళ్ళకు కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయన అదేవిధంగా అభిమానులు కూడా చాలా మంది సినిమాను ఆదరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చూడే చూసేందుకైతే చాలా వెనుకడుగేస్తున్నారు ఈ జస్ట్ ఒక ఈ ప్రైజెస్ వల్లనే. సో దీనివల్ల మరి తగ్గిస్తారా ఏంటి అనేది అయితే చూడాలి. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక మల్టీప్లెక్స్లు చాలా వరకు అయితే కొన్ని ఖాళీ ఉంటున్నాయి. అండ్ మనకి చూసుకున్నట్లయితే సింగిల్ థియేటర్సే ఎక్కువ అయితే చాలా మాస్గా అయితే ఆడుతున్నాయి. చాలా ఒక చాలా ఎంజాయ్ చేస్తూ అయితే మూవీ అయితే చూస్తున్నారు. సో చూసారు కదా, మనకి ప్రజెంట్ అయితే ఓన్లీ సింగిల్ థియేటర్సే ఎక్కువ ఆడుతున్నాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel.